సోమశిలలో అత్యంత వైభవంగా శ్రీ కామాక్షి సమేత సోమేశ్వరాలయం పునర్నిర్మాణ భూమి పూజ కార్యక్రమం జరిగింది. సోమేశ్వరాలయ పునర్నిర్మాణానికి శృంగేరి పీఠ జగద్గురువులు శ్రీ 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 విధుశేఖర భారతి మహాస్వామి వారు భూమి పూజ చేశారు. భూమి పూజ కార్యక్రమాల్లో రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి పాల్గొన్నారు. నేపథ్యంలో భక్తులను ఉద్దేశించి విధుశేఖర భారతి మహాస్వామి వారు అనుగ్రహ భాషణ చేశారు. ప్రతి ఒక్కరూ కూడా భగవంతుణ్ణి ఆరాధించటం, ఇతరులకు ఉపకారం చేయటం వంటి హిందూ ధర్మం మూల సూత్రాలను పాటించాలని ఆయన సూచించారు. సోమశిలలో అత్యంత వైభవంగా శ్రీ కామాక్షి సమేత సోమేశ్వరాలయం పునర్నిర్మాణ భూమి పూజ కార్యక్రమం జరిగింది. సోమేశ్వరాలయ పునర్నిర్మాణానికి శృంగేరి పీఠ జగద్గురువులు శ్రీ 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 విధుశేఖర భారతి మహాస్వామి వారు భూమి పూజ చేశారు. భూమి పూజ కార్యక్రమాల్లో రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి పాల్గొన్నారు. నేపథ్యంలో భక్తులను ఉద్దేశించి విధుశేఖర భారతి మహాస్వామి వారు అనుగ్రహ భాషణ చేశారు. ప్రతి ఒక్కరూ కూడా భగవంతుణ్ణి ఆరాధించటం, ఇతరులకు ఉపకారం చేయటం వంటి హిందూ ధర్మం మూల సూత్రాలను పాటించాలని ఆయన సూచించారు.
సమేత సోమేశ్వర స్వామి సన్నిధిలో భక్తులైనటువంటి మీరందరూ కూడా సంకల్పించినటువంటి నూతన దేవాలయ నిర్మాణానికి శిలాన్యాస కార్యక్రమాన్ని ఇవాటి రోజున నిర్వహించి ఉన్నాము. స్వామి సన్నిధిలో పూజను చేసి, అమ్మవారి సన్నిధిలోనూ పూజను నిర్వహించి ఈ సంకల్పితమైనటువంటి దేవస్థాన నిర్మాణ కార్యం భవిష్యత్తులో జరగబోతూ ఉన్నటువంటి ఒక భవ్యమైన శిలామయ దేవస్థానం యొక్క నిర్మాణ కార్యం ఏ విధమైనటువంటి ఆటంకాలు లేకుండా నిర్విఘ్నంగా అత్యంత ఉత్తమమైనటువంటి రీతిలో జరుగుగాక జరగవలెను అనేటటువంటి ప్రార్థనని భగవత్ సన్నిధిలో కూడా చేసి ఉన్నాం. విశేషమైనటువంటి అభివృద్ధిని కూడా పొంది ఇంకా ఆ భగవంతుడి యొక్క దివ్య సాన్నిధ్యం ఇతోపి అధికంగా ఇక్కడ వృద్ధి చెంది విరాజమానమై ఇక్కడికి వచ్చేటటువంటి సమస్త భక్తులకు భగవంతుడి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం సదాకాలం కలుగుతుంది అనేటటువంటి విషయంలో ఏమాత్రం సందేహం లేదు. పన్నెండు వందల సంవత్సరాలకు పూర్వం మన యొక్క ఈ సనాతన హిందూ ధర్మాన్ని పునరుద్ధరి అపారమైనటువంటి శ్రద్ధాభక్తుల్ని కలిగి ఉన్న వాళ్ళై ప్రతి ఒక్కరూ కూడా భగవద్ ఆరాధనని వాళ్ళ వాళ్ళ శక్తికి అనుసారంగా విశేషంగా భగవదారాధన చెయ్యాలి అనేటటువంటిది మొట్టమొదటి ఉపదేశం. అలాగే రెండో విషయం ఏమిటి అనంటే ప్రతి ఒక్క మనిషి సత్పురుషుడుగా జీవించాలి. తన వల్ల ఇంకొకరికి ఎప్పుడూ కూడా ఉపకారం కలిగేట్టుగా చూసుకోవాలి. అయినంత వరకు ఇంకొకరు ఉపకారం చేస్తూ పరోపకారం చేస్తూ జీవించాలి అనేది రెండో ఉపదేశం. మొట్టమొదటి ఉపదేశం భగవదారాధన చెయ్యాలి, రెండో ఉపదేశం పరోపకారం చెయ్యాలి. ఈ రెండు విషయాలనే ప్రధానంగా మన యొక్క సనాతన ధర్మం ఉపదేశిస్తూ ఉన్నది. ఇక్కడ చెప్పబడినటువంటి ఈ రెండు విషయాల్లో కేవలం ఏదో మన ఈ ధర్మాన్ని అనుసరించే వాళ్ళకి మాత్రమే కావాలి, వేరే వాళ్ళకి అవసరం లేదు అని లేదు. భగవద భగవదారాధన చెయ్యడం, పరోపకారం చేయడం అనేటటువంటి ఈ ఉపదేశం మానవ మాత్రుడికి చాలా ఆవశ్యకం. ధర్మం సారాంశం ఏమిటి అని అంటే, ఒకటి భగవదారాధన చెయ్యాలి, రెండవది పరోపకారం చెయ్యాలి. జరిగేట్టుగా చేస్తూ భగవత్ సేవ చేయవలసినటువంటి బాధ్యత మనందరికీ కూడా ఉన్నది. కాబట్టి పరంపరగా మనకి ప్రాప్తించినటువంటి ఇటువంటి క్షేత్రములు ఏవైతే ఉన్నాయో ఈ క్షేత్రములని చక్కగా కాపాడుకోవడం అనేది మనందరి యొక్క బాధ్యత. కాబట్టే విశేషంగా ఇక్కడ మాకు ప్రీతిపాత్రులైనటువంటి దేవాదాయ శాఖ అమాత్యులు రామనారాయణ రెడ్డి గారి యొక్క అధ్యక్షతలో ఇక్కడ ఉన్నటువంటి ఆస్తికులందరూ కూడా, భక్తులందరూ కూడా ఎంతో శ్రద్ధతో ఈ దేవస్థానాన్ని జీర్ణోద్ధరణ చేసి పునరుద్ధరించి మళ్ళీ ఇంకా భవిష్యత్తులో ఎన్నో వేల సంవత్సరాల పాటు స్థిరంగా ఉండేట్టుగా ఒక గొప్ప దేవాలయాన్ని, ఒక మంచి దేవాలయాన్ని ఇక్కడ నిర్మించాలి అనేటటువంటి ఒక సంకల్పాన్ని చేసి ఉన్నటువంటి వాతావరణాన్ని ఇంకా పెంపొందించడానికి, జనాల్లో ధార్మికమైనటువంటి చైతన్యాన్ని పెంపొందించడానికి కావలసినటువంటి విషయాల గురించి ఆయన మార్గదర్శనం ప్రార్థించారు. విశేషంగా ఆయన దాని యొక్క ఆశీర్వాదం కూడా మా గురువులు మేము అప్పుడు చేసి ఉన్నాం. తదనంతరం మేము ఇక్కడ యాత్రకు వస్తున్నాము అనేటటువంటి ఈ సందర్భంలో ఇక్కడికి రావాలి అనేటటువంటి ఒక విశేషమైన ప్రార్థన. కాబట్టి వాటి రోజు మేము ఇక్కడికి వచ్చాము అని అంటే ఆయన చేసినటువంటి ఒక విశేషమైన ప్రార్థన నా అన్నిటికంటే ముఖ్యమైనటువంటి కారణం. రెండు వేల నూట పదహారు రూపాయలు దీన్ని మీరు పెట్టుకొని ప్రారంభించండి. ఇది ఆ అమ్మవారి యొక్క అనుగ్రహంతో వచ్చినటువంటి ఆ ధనం కాబట్టి ఇది అక్షయ నిధిగా ఉండి మీ కార్యానికి ఎంతో ఉపయోగపడుతుంది అనేటటువంటి విషయాన్ని ఈ సందర్భంలో తెలియజేస్తూ మరొక మారు.
వితరణ జరుగుతున్నది. అందరూ కూడా వచ్చి భక్తులందరూ కూడా ప్రసాదాన్ని స్వీకరించవలసిందిగా కోరుచున్నాం.
గతంలో సోమేశ్వర స్వామి ఆలయమన్న కామాక్షి స్వ దేవత యొక్క ఆలయానికి రావాలని అనేక మంది భక్తులు వేలాదిగా లక్షలాదిగా ఇక్కడికి తరలి వచ్చేవాళ్ళు. అలాగే పక్కనే ఉన్నటువంటి పెనుసుల లక్ష్మీ నరసింహస్వామి ఆలయాన్ని కూడా దర్శించేటువంటి విధానం మనకుంది. ఈరోజు శ్రీ శృంగేరి పీఠాధిపతి అయినటువంటి స్వామివారు ఈరోజు మన జిల్లాకి రావడం, నెల్లూరు జిల్లాలోకి అడుగు పెట్టడమే రాపూరు మండలంలో వెలసి ఉన్నటువంటి పెనుసుల లక్ష్మీనరసింహస్వామి వారి నవనరసింహ క్షేత్రాల్లో ఉన్నటువంటి ఒక నరసింహస్వామి క్షేత్రాన్ని వారు స్వయంగా పూజలు చేయడం, అక్కడ స్వామివారి ఆశీస్సులు తీసుకొని వెను వెంటనే మనం కోరిన మీదట రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆహ్వానాన్ని మన్నించి సోమశిల ప్రాజెక్టు దగ్గర ఈ సోమశిల గ్రామంలో వెలసినటువంటి సోమేశ్వర స్వామి కామాక్షి సమేత ఆలయాన్ని సందర్శనకు వచ్చి ఆలయాన్ని పునర్ ప్రతిష్ఠ చేయడానికి వారి వాళ్ళ పూజను సంకల్పించడం జరిగింది. ఈ ఆలయానికి పూర్వ వైభవం రావాలని చెప్పి వారు ఆశీస్సులు అందించారు. ముఖ్యంగా ఈనాడు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇటీవల సోమశిల ప్రాజెక్టు వివరాలను తెలుసుకుని ప్రాజెక్టును చూడటానికి వచ్చినప్పుడు ఈ సోమేశ్వర స్వామి ఆలయం గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసింది, వరదల్లో అమ్మవారి విగ్రహంతో కొట్టుకుపోతే పట్టించుకున్నటువంటి నాథుడు లేడు అని చెప్పినప్పుడు ఈ ఆలయాన్ని పునర్నిర్మాణం చేస్తాం, మన ప్రభుత్వమే చేస్తుందని చెప్పి ఆనాడు ముఖ్యమంత్రిగా శ్రీ చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న నిర్ణయం, వారిచ్చిన హామీ ఈరోజు మరి శృంగేరి పీఠాధిపతి అయినటువంటి విధుశేఖర సరస్వతి శారదాంబ యొక్క ఆశీస్సులతో వారి ఇక్కడికి వచ్చి ఈ యొక్క పూజా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. చాలా సంతోషమైనటువంటి రోజు. ఆత్మకూరు నియోజకవర్గంలో ఒక పవిత్రమైనటువంటి ఆలయానికి ఈరోజు మొదటి శంకుస్థాపన పడడం జరిగింది. వారి పేరుతోనే శంకుస్థాపన చేశాం. అధికారులు అందరూ కూడా దేవాదాయ శాఖ అధికారులు దీనికి సంబంధించినటువంటి ప్రణాళికలు, ఇక్కడనే ఆలయ నిర్మాణానికి ఇచ్చినటువంటి ప్రణాళిక అన్నీ కూడా స్వామివారు చూసి వారి ఆశీస్సులు అందించడం జరిగింది. ఆశీస్సులు అందించడమే కాదు, ఒక లక్ష వెయ్యిన్ని పదకొండు రూపాయలు వారు ఈ ఆలయానికి ఇచ్చి ఈ యొక్క నిర్మాణంలో ఈ యొక్క శృంగేరి పీఠం యొక్క భాగస్వామ్యాన్ని మీకు అందిస్తున్నాను. ఆ తల్లి శారదాదేవి యొక్క ఆశీస్సులు మీకు నిండుగా ఉంటాయి. ఆలయాన్ని నిర్మాణం ప్రారంభించండి, ఈ నిధి ఆలయ నిర్మాణంలో కలపండి అని చెప్పి వారు చెప్పి ఆశీర్వదించి, ముఖ్యంగా ఆలయం నిరంతరం చూస్తున్నటువంటి విజయ్ కుమారు వారి సోదరులు వారిని కూడా అభినందించి వారితోటి ఇవాళ ఆత్మకూరు నుంచి అనేక ప్రాంతాల నుంచి సోమేశ్వర స్వామి యొక్క ఆశీస్సులకి, శృంగేరి పీఠాధిపతుల యొక్క ఆశీస్సుల కొరకు వచ్చిన ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించి మరి ఎంతో వే ప్రస ప్రయాసలు కోర్చి కాళహస్తి నుంచి నెల్లూరుకు వెళ్ళవలసినటువంటి వారు ఈరోజు మనం కోరిన మీదట ప్రభుత్వ ఆహ్వానాన్ని మన్నించి రూటు మార్చుకొని పెనుసుల లక్ష్మీ నరసింహస్వామి ఆలయాన్ని దర్శించి అక్కడి నుంచి సోమశిలకు వచ్చి సోమేశ్వర స్వామి యొక్క ఆలయ నిర్మాణంలో తన భాగస్వామ్యాన్ని అందించి పోవడం అనేటువంటిది ఇది ఒక మహత్తరమైన ఘట్టం. ఈరోజు దేవాదాయ శాఖ మంత్రిగా ఇది నాకు ఒక అపూర్వమైనటువంటి దినము అని చెప్పి నేను భావిస్తూ ఉన్నా. అటువంటి మహిమ మహిమాన్వితులు ఇక్కడ దాకా వచ్చి ఆలయ నిర్మాణం త్వరితగతిన సాగాలి, మీకు తోడుగా శారదమ్మ మీకు అండగా ఉంటుంది అని చెప్పి చెప్పి వారు ఆశీర్వదించి వెళ్ళారు. మేమందరం కూడా స్వామివారి యొక్క ఆశీస్సులకి వాళ్ళకి మరీ మరీ మా నమస్కారాలు తెలియజేస్తూ, అలాగే ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో ఈ ఆలయ పునర్నిర్మాణం ప్రారంభించడం జరిగింది. ఇవాళ ఈ నిర్మాణం కొనసాగుతుంది. అదే కాకుండా మిగిలినటువంటి పనులకు కూడా అవసరమైన నిధులని వెంటనే మంజూరు చేస్తామని చెప్పి ఇంజనీరింగ్ అధికారులకి, స్థపతులకు కూడా చెప్పి వారికి ప్ర ప్రణాళికలు కూడా రేపు ఇవ్వమన్నాం. సోమవారం మరి మనం అమరావతికి వెళ్ళగానే ఆ ప్రణాళికల్ని, ఆ ఎస్టిమేట్లన్నీ తీసుకొని దాన్ని కూడా మంజూరు చేయించి టెండర్ షెడ్యూల్లో పెట్టి త్వరలోనే టెండర్ పిలిచి ఈ యొక్క ఆలయ పూర్తి స్వరూపంతో పునర్నిర్మాణం గ్రానైట్ స్టోన్తోనే, గ్రానైట్ రాయితోనే పూర్తి స్థాయిలో ఈ నిర్మాణం జరిగే విధంగా ఏర్పాట్లు చేస్తూ ఉంది ఇవాల్టి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ప్రతి ఒక్కరూ కూడా మీ భాగస్వామ్యాన్ని అందించండి. ఈ ఆలయ పునర్నిర్మాణంతో ఆత్మకూరు నియోజకవర్గ అభివృద్ధి, సంక్షేమం, పునర్నిర్మాణ కార్యక్రమం కూడా మొదలవుతుంది ఈ రోజు నుంచే. రాబోయే ఐదు సంవత్సరాల్లో ఆత్మకూరు నియోజకవర్గం ఒక అద్వితీయమైనటువంటి నియోజకవర్గంగా తీర్చిదిద్దడానికి మన రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉంది. ముఖ్యమంత్రి గారి ఆశీస్సులతో కార్యక్రమాలు చేస్తున్నామని చెప్పి తెలియజేస్తూ.